ఆంధ్రప్రదేశ్ 16వ శాసనసభ నేడు కొలువుదీరనుంది. 2024 ఎన్నికల్లో గెలిచిన ఎమ్మెల్యేలతో ప్రొటెం స్పీకర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి నేడు ప్రమాణం చేయించనున్నారు. స్పీకర్ పదవికి సీనియర్ నేత అయ్యన్న పాత్రుడు, ఉపసభాపతి పదవికి కాలవ శ్రీనివాసులు నామినేషన్ దాఖలు చేయనున్నారు.
కూటమి ప్రభుత్వం కొలువుదీరాక అసెంబ్లీ మొదటి సమావేశానికి సర్వం సిద్ధమైంది. ఇప్పటికే ప్రోటెం స్పీకర్గా ప్రమాణం చేసిన senior MLA Gorantla Buchaiah Chowdary pro tem speaker హోదాలో సభాపతి స్థానంలో ఆసీనులు కానున్నారు. కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలందరితో ప్రమాణం చేయించనున్నారు. ఉదయం 9:46 సభ ప్రారంభం కాగానే అసెంబ్లీ కార్యదర్శి ప్రోటెం స్పీకర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరిని సభాపతి స్థానానికి ఆహ్వానిస్తారు. సభాపతి స్థానంలో కూర్చున్న తరువాత తొలుత సభానాయకుడైన ముఖ్యమంత్రి చంద్రబాబు చేత ప్రమాణం చేయిస్తారు. ఆ తర్వాత వరుసగా ఉప ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రమాణం చేయనున్నారు. గంటకు సగటున 25 మంది సభ్యుల ప్రమాణం చొప్పున 7 గంటల పాటు ఈ ప్రక్రియ సాగనుంది. తొలి రోజే దాదాపు సభ్యులందరి చేత ప్రమాణం చేయించే అవకాశముంది. వివిధ కారణాల వల్ల ఎవరైనా తొలి రోజు సభకు రాలేకపోయినా, ప్రమాణం చేయలేకపోయినా వారితో శనివారం ఉదయం సభ తొలి సెషన్లో ప్రమాణం చేయిస్తారు. సభ్యులందరి ప్రమాణం పూర్తయ్యాక స్పీకర్ ఎన్నిక ప్రక్రియ ఉంటుంది. స్పీకర్ పదవికి నర్సీపట్నం ఎమ్మెల్యే, బీసీ సామాజిక వర్గానికి చెందిన తెలుగుదేశం సీనియర్ నేత అయ్యన్న పాత్రుడు నామినేషన్ వేయనున్నారు. ఉపసభాపతి పదవికి రాయలసీమ నుంచి బోయ సామాజిక వర్గానికి చెందిన కాలవ శ్రీనివాసులు నామినేషన్ దాఖలు చేసే అవకాశముంది. చీఫ్ విప్గా మరో సీనియర్ నేత ధూళిపాళ్ల నరేంద్ర వ్యవహరించనున్నారు. సభకు స్వల్ప విరామమిచ్చి స్పీకర్గా ఎన్నికైన వారి పేరును ప్రోటెం స్పీకర్ ప్రకటిస్తారు. అన్ని పార్టీల నేతలు కలిసి నూతన స్పీకర్ను సభాపతి స్థానంలో కూర్చోబెడతారు. ఆ తర్వాత స్పీకర్ను ఉద్దేశించి తొలుత సభానాయకుడైన చంద్రబాబు, ఇతర ఎమ్మెల్యేలు మాట్లాడతారు. వాటికి స్పీకర్ సమాధానమిచ్చాక సభ నిరవధిక వాయిదా పడనుంది. పార్టీల బలాబలాల ఆధారంగా స్పీకర్ స్థానానికి కుడివైపు అధికార పక్షం, ఎడమవైపు అత్యధిక స్థానాలు గెలిచిన రెండో పార్టీ సభ్యులు కూర్చోనున్నారు. ఈసారి ప్రతిపక్ష స్థానం కూడా ఎవ్వరికీ దక్కనివ్వకుండా కూటమి విజయ దుందుభి మోగించడంతో వైకాపా స్థానం ఎక్కడనే ఆసక్తి నెలకొంది. మరోవైపు ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం సందర్భంగా కుటుంబ సభ్యులతో సహా ఎవరికీ విజిటింగ్ పాస్లు జారీ చేయడం లేదని అసెంబ్లీ అధికారులు ప్రకటించారు. స్థలాభావం కారణంగా విజిటింగ్ పాస్లు రద్దు చేసినట్లు వివరించారు.